హాయ్ నమస్తే, నేను మీ రేష్మాని. ఈరోజు బాదుషా చేస్తున్నాను. ఇదిగోండి, 1 కప్ 1.5 కప్పు తీసుకోవాలి మైదా పిండి. 1.5 కప్ మైదా పిండి తీసుకున్నాం. అలాగే కొంచెం ఉప్పు, వంట సోడా హాఫ్ స్పూన్ వేసి అన్ని కలుపుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యిని వేసుకుందాం. నెయ్యి అంతా పిండికి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్, ఇలాగ పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. నీళ్లు కొంచెం కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్, చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ వేసుకున్నా మళ్ళీ ఇబ్బంది, తక్కువ వేసుకున్నా మళ్ళీ ఇబ్బంది. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకుంటే మంచిది. చూడండి ఫ్రెండ్, ఇదిగోండి పిండి ఇలాగా చూడండి, ఇలా ఉందో పొరలు పొరలాగా ఇలా రావాలి. ఇలా అన్నింటిని కలిపి పక్కన పెట్టుకుందాం. ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అంతవరకు మనం షుగర్ సిరప్ చేసుకుందాం. ఇప్పుడు షుగర్ సిరప్ చేసుకుందాం. 1 కప్పు షుగరు, 1 కప్పు వాటర్ వేసుకోవాలి. కొంచెం జిగురుగా వస్తే చాలు ఫ్రెండ్స్ పాకం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పాకం కొంచెం జిగురు జిగురుగా ఉంది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కుంకుమ పువ్వు ఉంటే వేసుకుని ఫ్రెండ్, నా దగ్గర లేదు, అందుకని కొంచెం నిమ్మరసం వేస్తున్నాను. 2 స్పూన్ నిమ్మరసం, ఎందుకంటే పాకం గట్టిగా ఉండకుండా. దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ని పెట్టుకుందాం. ఆయిల్ పెట్టేసాను. ఇప్పుడు బాదుషాలకి ప్రిపేర్ చేసుకుందాం. ఇలాచీని వేద్దాం. నానబెట్టుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు తీసుకుని మనం కట్ చేసుకుందాం. మీకు ఎంత కావాలో అన్ని ముద్దలు కట్ చేసుకోండి.
ఇలా ఒత్తుకోవడమే అంతే. అన్నీ అలాగే చేసుకుని పెట్టుకుందాం. కొంచెం నూనెలో చేపెట్టేంత హీట్ అయితే చాలు. ఇప్పుడు ఒకటొకటిగా దీంట్లో బాదుషాలన్నీ వేసుకుందాం. నూనె చాలా హీట్గా ఉండాల్సిన అవసరం లేదు ఫ్రెండ్, లైట్గా హీట్ అయితే చాలు. ఇవన్నిటిని ఒకటొకటిగా వేసుకొని మళ్ళీ కలుపుకుందాం. మళ్ళీ ఇలాగ చూడండి, ఇలాగ పైకి అవే తేలినాయి కదా. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకుందాం. ఇప్పుడు తిప్పుకుందాం, మెల్లగా తిప్పుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే రెడ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూడండి బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇది తీసేసుకుని పాకంలోకి వేసుకుందాం. ఇదిగోండి షుగర్ సిరప్లోకి వేసుకుందాం. వేసి 10 నిమిషాలు పెట్టుకోవాలి ఫ్రెండ్స్ షుగర్ సిరప్లో. పాకంలో అన్నీ పీల్చుకునే బాదుషాలు ఒక ప్లేట్లోకి తీసుకుందాం మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి లోపల ఎంత జ్యూసీ జ్యూసీగా పైన క్రిస్పీగా ఎంత బాగుందో బాదుషా. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మీరు షేర్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకో కొత్త కొత్త వంటకాలు చేసి మీకు చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్, నమస్తే, మళ్ళీ కలుద్దాం. See you.